శ్రీ భీమలింగేశ్వర ఆలయంలో వైభవంగా శివపార్వతుల కళ్యాణం. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక కడ సోమవారం సందర్భంగా శివపార్వతుల కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరిగింది. అర్చకులు కైప వెంకట నరసింహ శాస్త్రి మంత్రోచ్చరణ మధ్య కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివపార్వతుల కళ్యాణం వీక్షించారు. కళ్యాణ ఉభయదారులు గడ్డమీది శివనాగప్ప కుటుంబ సభ్యులు, గొంగడి రమేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాట్లు చేశారు. రాత్రికి శివపార్వతుల చాగలమర్రిలో తొట్టి మెరవని కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ చైర్మన్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బాగా నిదానంగా అందరికి కనబడేటట్టు వేయండి. వేయండి, మెల్లగా వేయండి. పరస్వాంజలినా సుభయసావద్వంజలో విరుపస్తీర్యద్విస్తండులానప్యద్విరవిగారయతి తతోరాంజలావన్యస్థాప్య తండులభయోభ్యామేవం కృత్వా వద్భంజయోర్పస్థాప్య విరుపస్తీర్యద్విస్తండులానప్యద్విరవిగారయతి. కూర్చోండి ఒక్క నిమిషం. స్వామివారి కళ్యాణంలో భాగంగా మాంగళ్యధారణ అయిపోయింది. ఇప్పుడు అక్షతారోపణ తలబురాలు కార్యక్రమం. ఆ పళ్ళెం పక్కకు పెట్టమ్మంగా. ఈ పళ్ళెం పక్క ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతైంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. కరిష్యే. మీరంతా కూడా భగవంతుడికి ఒకసారి నమస్కారం చేయండి. శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభజితో యజమానస్య యజమాన యోగేన నాగరమేష్నామధేయస్య భగవద్గీతమేనస్య
పార్వతీకేంద్రాభిప్రయత్నం సంక్రాంత మకర పత్రవందింద్రస్య కృపాకటాక్షవీక్షణమాత్రసంవినిత విజయ విభవ విలాసాయాః సకలలోకజనన్యాః కమలాలయాః మనోవల్లభస్య సర్వశుభఫలప్రదాయకస్య పుష్పసాయకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య తేజస్వినస్య తన్మయనానందకరస్య ప్రజ్ఞాగురోః శివగురోర్మృదంగమయస్య శ్రీశైల సురేంద్ర
అధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విత్రియవతో వాగ్దేవ్యై నమః. అజ్ఞానాం తిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం బహుళ త్రయోదశి సోమవారంతో కూడి ఉంది. ఇటువంటి సోమవారాలలో, కార్తీక మాసం సోమవారాలలో ఆఖరు సోమవారం ఆనవాయితీగా చాగలమర్రి మండలం చాగలమర్రి గ్రామం కోటలో వెలిసి ఉండే భీమలింగేశ్వర స్వామికి కళ్యాణం చేయించడం ఆనవాయితీ. గత చాలా సంవత్సరాలుగా గడ్డమీది నాగయ్య చెంచమ్మ కదా, గడ్డమీది నాగయ్య చెంచమ్మ దంపతులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి గడ్డం వన్నప్ప శివమ్మ దంపతులు వాళ్ళు కూడా ఇక్కడ కార్యకర్తలుగా ఉంటూ ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. మరి అటువంటి కళ్యాణంలో భాగంగా నేడు గడ్డమీది శివనాగప్ప, వారి ధర్మపత్ని వీరమల్లమ్మ, వారి కుటుంబ సభ్యులు, అట్లాగే నాగరమేష్ ధర్మపత్ని ఉషారాణి వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని కళ్యాణోత్సవాన్ని చక్కగా జరిపించడం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో భాగంగా గణపతి పూజ, స్వస్తివాచనము, అట్లాగే అర్ఘ్యపాద్యాదులు స్వామివారికి ఇచ్చుట, అటు పిమ్మట కన్యాదాన మహోత్సవం, అశేషంగా కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం అని చెబుతూ కన్యాదానం నిర్వహించున్నారు. ఆ పిమ్మట జీలకర్ర బెల్లం స్వామివారి తల మీద, అమ్మవార్ల తల మీద జీలకర్ర బెల్లం ఉంచడం జరిగింది. అందరి సమక్షంలో మాంగళ్యము, కంకణధారణ గౌరీ పూజ చేసి అటువంటి గౌరీ పూజ ఫలితంగా కంకణధారణ, మాంగళ్యం అవి కూడా మాంగళ్య ధారణ జరిగింది. మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతున కంఠే భద్నా సాజీవ శరదాం శతం అని వేదం. లోక కళ్యాణార్థం స్వామి భవానీ శంకరుడు భీమలింగేశ్వరుడుగా గంగా పార్వతీ సహితుడై ఇక్కడ కొలువుదీరి ఈ కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిగేటట్లు ఆశీర్వదించినాడు. అటువంటి కళ్యాణ మహోత్సవంలో ఉభయదారులు పాల్గొన్నారు, భక్తాదులందరూ కూడా పాల్గొన్నారు, సేవా కమిటీ వాళ్ళు కూడా పాల్గొన్నారు. అందరికి కూడా మహామంగళహారతి అనంతరం తీర్థప్రసాద వినియోగం. ముఖ్యంగా వచ్చినటువంటి భక్తజనులకందరికి కూడా భోజన కార్యక్రమం స్వామి యొక్క ప్రసాదంగా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా యథాశక్తిగా వచ్చినటువంటి భక్తాదులు స్వామివారి కళ్యాణం చూసి కనులారా ఏదో చదివింపులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి అంతటి మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చాగలమర్రి మండలం చాగలమర్రి గ్రామం కోటలో వెలిసి ఉండేటువంటి భీమలింగేశ్వర స్వామి సన్నిధిలో జరగడం అసంఖ్యాకంగా సుమారు 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని శాస్త్రి అనేటువంటి పురోహితుడు నేనే నిర్వహించేయడం ఒక అదృష్టం. స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా సర్వతోముఖాభివృద్ధిగా ఉండి చాగలమర్రి గ్రామం అంతా సుశ్యామలంగా ఉండి పాడి పంట ధనము ధాన్యము పిల్ల పాపలు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఎప్పుడూ శివానుగ్రహం కలుగుతూ ఉండాలని ప్రార్థన చేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు ధన్యవాదములు.